నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో మనం చూసుకుంటే సూపర్ 6 హామీలు అమలు చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో మేరకే కూటమి గెలిచిన తర్వాత, ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత ఆ యొక్క హామీలు నెరవేరుస్తారని చెప్పి అందరూ భావించారు. ప్రస్తుతం ఆ యొక్క హామీలలో కొన్ని మాత్రమే నెరవేర్చడం, ముఖ్యంగా తల్లికి వందనం కానీ, రైతులకు సంబంధించిన రైతు సుఖీభవ కానీ ఇవన్నీ ఇవ్వకపోవడంతో అయితే చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో వీటిని అమలు చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా త్వరలో అమలు చేస్తామని చెబుతూ ఉండేవారు. అలాగే ఆయన నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఏపీ ఆర్థిక పరిస్థితి బీహార్ కంటే దిగజారిందంటూ పథకాల అమలుపైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. విశాఖ ఉక్కు, అమరావతి, పోలవరం కోసం కేంద్రం ఇచ్చిన నిధులను మళ్లించలేమని చెప్పి వెల్లడించారు. డబ్బులు ఉంటే పథకాల అమలుకు క్షణం కూడా ఆలోచించనని, ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని ఇవన్నీ వెల్లడిస్తున్నానన్నారు. ఆర్థిక పరిస్థితి పుంజుకోగానే తల్లికి వందనం ఒక్కొక్క విద్యార్థికి 15,000, అన్నదాత సుఖీభవ రైతుకు 20,000 పథకాలు ఇస్తామని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. దీంతో కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వలేదని చెప్పేసి చేతులెత్తేసిందని చెప్పేసి చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మనం చూసుకుంటే ఆర్థిక పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి, ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితులలో ఈ యొక్క పథకాలు అమలు చేయలేమని చెప్పేసి, ఏదైనా అప్పులు తెచ్చి ఈ యొక్క పథకాలు అమలు చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి మేము ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నట్లయితే ఆయన వెల్లడించారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క పథకాలు అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతానికైతే కుదరదని చెప్పేసి ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది. అలాగే రాజధానికి కానీ, పోలవరానికి కానీ, విశాఖ ఉక్కుకు ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పథకాలకు డబ్బులు మళ్లించలేమని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి ఆయన వెల్లడించారు. మరి ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.